Welcome to Maa inti muchatlu. బాగున్నారా అండి అందరూ? నేను మీ లక్ష్మీనండి. ఈరోజైతే అలసంద గుగ్గులు చేస్తున్నానండి. ఇవి రాత్రే శుభ్రంగా కడిగేసి నానబెట్టేశానండి. ఇంకా ఉదయాన్నే మళ్ళీ ఒకసారి కడిగేసి ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసేసి కొంచెం సాల్ట్ వేసేసి కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇవి 2-3 విజిల్స్కే మెత్తగా అయిపోతాయండి ఇవి. మా వాడికైతే ఈ మధ్య ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఉంటున్నాడండి. స్కూల్లో 7 వరకు క్లాసులు జరుగుతున్నాయి, 10th కాబట్టి. అందుకే చాలాసేపు ఉంటున్నాడు కాబట్టి ఈవినింగ్కి స్నాక్స్ కోసము ఇవి చేయమంటే చేస్తున్నాను అనమాట వాడి కోసం అయితే. ఆల్రెడీ వాడికి క్యారేజ్కి అయితే చేసేసాను లంచ్కు అన్నము, పప్పు, ఆలు ఫ్రై చేశాను. ఇంకా ఇవి ఎక్స్ట్రాగా అయితే చేస్తున్నాను. బాగానే క్లాసులు అయితే బాగానే పెట్టారండి. ఇంటికి వచ్చినా కూడా చదవడానికి కూడా వీళ్ళకి ఓపిక ఉండదు. ఇంకా అక్కడే అయితే అందరి పిల్లలతో కలిసి కూర్చొని శ్రద్ధగా చదువుకుంటారు. ఇంకా ఎగ్జామ్స్ కూడా దగ్గరికి వస్తున్నాయి కాబట్టి బాగానే ఫాలో అవుతున్నారండి వాళ్ళ టీచర్స్ అయితే. అదే ఇంట్లో అయితే ఒక గంట కూర్చున్నా కానీ 10 సార్లకు లేస్తాడండి మా వాడైతే. నీళ్ళని, వాష్రూమ్ అని, అదని ఇది అని. స్కూల్లో అయితే అట్లా ఉండదు కదా. మేడంల భయంకి, సార్ వాళ్ళ భయంకి అయితే కూర్చొని చదువుకుంటారు మంచిగా అయితే. బాగానే ప్లాన్ చేశారు స్కూల్ వాళ్ళు అయితే. ఇంకా ఇవి ఉడకబెట్టేసి తాలింపు అయితే వేసేసానండి. ఇవి స్కూల్లోనే రోజు స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. రోజుకి 20 రూపీస్ ఇస్తే ఒకరోజు ఇడ్లీ, పల్లీల ఫ్రై అంటే వేరుశనగలు నానబెట్టి ఫ్రై, ఇంకో రోజు మసాలా మజ్జిగ, ఇడ్లీ, ఇంకో రోజు రాగి జావా, అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీగా అయితే పెడుతున్నారంట. మా వాడికి ఒక్కోసారి నచ్చినప్పుడు ఇంట్లోనే ఏదో ఒకటి చేయించుకొని తీసుకుపోతాడనమాట వీడు. పర్వాలేదండి, బాగానే పెడుతున్నారు. 20 రూపాయలకి బయట అయితే ఏమొస్తాయండి అన్ని కొనాలంటే. 2-3 ఐటమ్స్ అయితే పెడుతున్నారంట. ఇక మా వాడికైతే ఒక్కొక్కసారి నచ్చవని చెప్పి తీసుకోవట్లేదు వాడు. ఇక మనమైనా రోజుకి అన్ని రకాలు చేసి పంపివ్వాలన్నా కష్టమే అండి. అన్ని బాక్సులు పెట్టి పంపాలన్నా ఇబ్బందిగానే ఉంటుంది. అందుకే అక్కడే తీసుకోమని చెప్పాను. ఇక ఏముందండి, ఆడవాళ్ళకి రోజు ఉండే పనులే. ఉదయాన్నే ఈ టిఫిన్లు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే లంచ్ బాక్సులు, ఇవన్నీ ఇంకా మామూలే అందరికీ. ఇంకా ఆడవాళ్ళకైతే. ఇంకా ఇవైతే తాలింపు వేసేసాను. ఇవి ఈ అలసందలు గుగ్గుళ్ళకైనా అలాగే వడలకైనా బాగుంటాయండి ఇవి. ఇంకా మనము నాన్ వెజ్లో వడలు చేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటాయండి ఇవైతే.
వడలైతే తక్కువేలేండి చేయడము, గుగ్గుళ్ళు అయితే ఎక్కువ చేస్తూ ఉంటాను. ఎందుకంటే అవి ఎక్కువ ఆయిల్లో ఫ్రై అవుతాయి కాబట్టి అంత మంచిది కాదని చెప్పి తక్కువే అండి అవి. ఇంకా ఎప్పుడన్నా తినాలనిపిస్తేనే చేసుకుంటాము అవి అయితే. ఇంకా ఇవి ఓట్స్ చేసి పెట్టాను పక్కన అయితే ఇంకా వాడికి. ఇంకా అలాగే ఇవి డ్రై ఫ్రూట్స్ అయితే రాత్రి నానబెట్టేసింది అనమాట మా పాప. ఎవరిది వాళ్ళకి సపరేట్గా ముగ్గురికి 3 గిన్నెలలో నానబెట్టేసింది అనమాట. నేనైతే ఒకే గిన్నెలో నానబెట్టేస్తాను అనమాట. అప్పుడు ఎవరు ఎన్ని తినాలో అర్థం కాదు, అందుకని చెప్పి ఇట్లా మా పాప అయితే ఇట్లా అందరికీ సపరేట్గా నానబెట్టేసింది. ఇవండి ఇవాళ మా ఇంటి ముచ్చట్లు.